ఆంధ్ర ప్యారిస్ అని ఉట్టిగా అయితే పేరు రాదు కదండి. ఇలా అందమైనవి అక్కడ ఉండబట్టే దానికి మన ఆంధ్ర ప్యారిస్ తెనాలి అని పేరు వచ్చింది కదా. తెనాలిలో ముఖ్యంగా బంగారము చీరలకి చాలా ఫేమస్. చీరల తర్వాత కొన్ని చీరలు మీకోసం. ఏదైనా కానీ బిరుదులైనా, గౌరవమైనా, ఏదైనా అవార్డులైనా, ఏదైనా కానీ మనకి కష్టపడింది ఏదో రాదంటారు కదా. సో తెనాలికి మన ఆంధ్ర ప్యారిస్ అని ఊరికనే రాదండి. సో చాలామంది కూడా చాలా త్యాగాలు చేసి ఒకటంటూ మనకి ఆంధ్ర ప్యారిస్ అనగానే టక్కున తెనాలని చెప్పేస్తారు. మరి అంత గొప్ప ఆంధ్ర ప్యారిస్ మన తెనాలిలో, మరి నేను మన తెనాలినే కదా, నేను తెనాలి వెళ్ళిన ప్రతిసారి కూడా ఏదో ఒకటి తీసుకొచ్చుకుంటాను. ఎక్కువగా నేను అక్కడి నుంచే తీసుకొచ్చుకుంటాను. అది బట్టలైనా, వస్తువులైనా, బంగారమైనా, వెండైనా, వేరే ఏదైనా కానీ నేను తెనాలి నుంచే తీసుకొచ్చుకుంటాను. తీసుకురావటానికి ప్రయత్నం చేస్తాను, తీసుకొచ్చుకుంటాను కూడా. ఎందుకంటే అది మన ఊరు కాబట్టి మనకి ప్రతి ప్లేస్ కూడా ఐడియా ఉండిద్ది. ఏది మంచి ఏది చెడు అనేది మనకు తెలిసిద్ది. అక్కడ మన మనుషులు కూడా మనకి ఏదైనా తెలియకపోయినా కానీ వాళ్ళు చెప్పి మోసాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయని నా అభిప్రాయం అండి. ఎందుకంటే చక్కగా మనము కూర్చొని తెలుగులో మాట్లాడుకుంటూ మనకి అవి చూపించండి, ఇవి చూపించండి అన్నప్పుడు ఆ షాప్లో ఉన్న వాళ్ళు చక్కగా మనకి ఓపికతోటి వాళ్ళు చూపిస్తూ ఉంటారు కదా. నేను ఒక కస్టమర్నే కాదు, అక్కడ ప్రతి ఒక్కరికి వస్తారు కాబట్టి మంచిగా అయితే చూపిస్తారు. నిన్న నేను అంబికా షోరూమ్కి అయితే వెళ్ళాను. నిన్నంటే మొన్నటి వీడియో ఇది, మంగళవారం వీడియో అండి. నిన్న నేను రిటర్న్ వచ్చేసాను కాబట్టి ఈరోజు ఉదయాన్నే ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. సో మన తెనాలిలో మనకి కళ్యాణ్ గారు కూడా అన్నారండి చాలా సందర్భాలలో, ఆయన చెప్పులు కూడా మన తెనాలిలో ఒకరు కుడతారని అన్నారు. మరి అంత పేరు కాంచింది కదండి తెనాలి. అలానే బంగారం అంటే కూడా చాలా ఫేమస్ తెనాలి. ఇక్కడ మనకి తెనాలి ఏదంటే ఏదో ఊరు తర్వాత తెనాలి బంగారానికి ఫేమస్ అనేసి కూడా అనటం కూడా జరిగింది. నాకు చాలా బాగా గుర్తున్నాయండి. ఎందుకంటే మనం ఎలా మర్చిపోతామండి, మన ఊరిని ఎవరైనా పొగిడినప్పుడు ఆ మాటలు ఎవరైనా మర్చిపోతారా? మరి ఆటలో కళ్యాణ్ గారు పొగిడారు, పవన్ కళ్యాణ్ గారు మన తెనాలిని పొగిడినప్పుడు ఆనందం పాటు ఆ మాటలు కూడా అలా గుర్తుండిపోయినాయండి. సో నాకు చీరల్లో ఏ చీర బాగుందో మీరైతే తప్పకుండా నాకు కామెంట్స్ తెలుపుతారని ఆశిస్తున్నాను. ఈ చీర నాకు చాలా బాగా నచ్చింది. ఇది కట్టుకుంటే నాకు ఎందుకో మంచిగా ఉండిద్ది అని అనిపించింది ఆ గ్రీన్ చీర. ఇక్కడ చీరలు సాధారణమైన చీరలు ఉంటాయి, కొంచెం కాస్ట్లో ఉంటాయి, ఇంకా బ్రైడల్ టైప్లో ఉంటాయి. బోల్డ్ అని చీరలు అయితే ఉంటాయండి. మనకి పెద్ద పెద్ద షోరూమ్స్లో కూడా ఉంటాయి.
ఇవన్నీ కూడా చిన్న చిన్నవి ఏనండి. మనకి మన బడ్జెట్లో మనకు తగ్గట్టుగానే మనకి ఏ రేట్లో కావాలంటే ఆ రేట్లో కూడా మనకి చూపిస్తారనమాట. ఇక్కడున్న చీర కూడా నాకు నచ్చింది, కానీ రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసి అదే వచ్చిందండి నాకు. అందుకే ఆ చీరను వద్దు అనుకున్నాను, లేకపోతే ఆ చీరనైతే తీసుకునేదాన్ని. ఈ చీరలు కూడా బాగున్నాయి. అన్నీ కూడా 1000 1500 లోపే నేను తీసుకున్నాను. ఒక్కో చీర నేను తీసుకున్నది 1100, 900, 1000 రూపాయలు అలా ఉంది. కరెక్ట్గా నేను ఆ స్లిప్పు మిస్ అయిపోయిందనమాట. ఎందుకంటే మనం ఊరు వెళ్ళినప్పుడు అంతా కొంచెం హడావుడిగా ఉంటాం కదా, సో అందులో అది మిస్ అయిపోయిందండి. ఇంకా వచ్చేసి మనకి ప్రతి చీరల్లో కూడా 3 రకాలు 4 రకాల చీరలు అయితే చూపిస్తారు, అంటే కలర్స్ అన్నమాట. ఇక్కడ చీరలే కాదండి, లంగా ఓణీలు, అలానే మనకి 3 సెట్ కుర్తాస్ ఉంటాయి కదా అవి కూడా, అలానే డ్రెస్ మెటీరియల్ లేదా కుట్టించినవి మెటీరియల్స్, ఇలా మనకి అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. మనకి తెనాలిలో వచ్చేసి అంబికా షోరూమ్ ఒకటి, కీర్తి ఒకటి, అలానే ఇంకోటి ఇంకా 2-3 మంచి ఫేమస్ ఉన్నవి, క్రాంతి షోరూమ్ కూడా అండి. వీటిలో చీరలు అనేవి చాలా బాగుంటాయి. మనకి తక్కువ రేట్లో నుంచి కూడా ఎక్కువ రేట్లోకి ఉంటాయి. ఇక్కడ వీటితో పాటు మనకి కావాల్సినవి బ్లౌజ్ పీసెస్ కానీ, మనకి పెట్టికోట్స్ కానీ, అలానే లైనింగ్లు కానీ, మనకి జెంట్స్వి కానీ, ఇలా మనకి చెప్పుకుంటూ పోతే చాలా చాలా రకాలు ఉంటాయండి. మీరు చూస్తూనే ఉన్నారు కదా, అంటే మార్చి ఎండింగ్ అనేసేసి అన్నీ లెక్కలు చూస్తూ బిజీ బిజీగా ఉన్నారు అందరూ కూడా. ఇంకా నేను వెళ్ళినప్పుడు ఇది నా పాత ఛానల్లో 2-3 వీడియోస్ ఉన్నాయండి తెనాలికి సంబంధించినవి. అంబికాలో నేను అప్పుడు కూడా కొనుక్కున్నాను, కాకపోతే పాత ఛానల్ లేదు కదా, సో ఇది మళ్ళీ కొత్త ఛానల్. మనకి తెనాలిలో చేసిన షాపింగ్లు కూడా ఉన్నాయండి మన ఛానల్లో. ఆ లింక్ అనేవి ఒకవేళ నాకు కుదిరితే నేను కింద ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా అయితే వాచ్ చేయండి. మీలో ఎవరైనా మన తెనాలి వాళ్ళు ఉంటే తప్పకుండా ఒక లైక్ చేస్తారు కదండి, అస్సలు మర్చిపోవద్దు.
మనుషుల్ని ఎవరిని దీన్ని నేను.
నాకున్న బడ్జెట్లోనే నేనైతే శారీస్ని తీసుకొచ్చుకున్నాను. అలానే నేను తెనాలి వెళ్ళిన ప్రతిసారి కూడా ఈ శారీస్తో పాటు నేను పూర్ణ కూడా వెళ్తాను. మనకి పూర్ణ అంటే తెనాలిలో ఉన్న వాళ్ళకి తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి నాకు తెలిసి. ఇవన్నీ నేను చెప్పేవన్నీ కూడా మెయిన్ బజార్లోనే ఉంటాయి అన్నమాట. సో నేను తీసుకున్న సింపుల్ శారీస్ ఇవి, కాస్ట్ ఎక్కువ లేదు, అన్నీ కూడా 1300, 1200, 1000 రూపాయలు ఉన్నాయి. కానీ పర్టికులర్గా నేను రేట్లు అనేవి చెప్పలేకపోతున్నాను, స్లిప్ మిస్ అయ్యింది, లేకపోతే ఖచ్చితంగా నేనైతే రేట్లు చెప్పేదాన్ని. ఇది మనకి మార్కెట్ రోడ్ మీద నడుచుకుంటూ వెళ్తే షోరూమ్ చూసారు కదండి, అంబికా షోరూము. మనకి పెళ్ళిళ్ళకి కావాల్సినవి కానీ, లేదంటే ఫంక్షన్స్ కావాల్సినవి కానీ, హాఫ్ saree ఫంక్షన్స్ కానీ, హాఫ్ saree కానీ, పొట్టి saree కానీ, మిడిల్ రేట్లో కావాల్సినవి కానీ సాఫ్ట్ అయినా ప్రతి ఒక్కడు కూడా ఇక్కడైతే మనకి దొరికిద్ది. నేను ఊరు వెళ్ళిన ప్రతిసారి కూడా ఇలాంటి ఆనందాలు అయితే అస్సలు మిస్ అవ్వనండి. మరీ మాది తెనాలి కాబట్టి అస్సలు ఏది కూడా మిస్ అవటం అనేది జరగదు.
ఎందుకంటే బ్లూ saree అన్నమాట, కలంకారీ. ఓకే, కలంకారీ టైప్గా వచ్చింది saree. ఇవన్నీ కూడా 1000 1200 ఆ రేంజ్లోనే ఉన్నాయండి, పెద్ద రేంజ్ ఏం లేవు. కానీ మన ఊరు కదా, మనం వెళ్ళినప్పుడల్లా ప్రతిసారి కూడా నేను ఏదో ఒకటి తీసుకొచ్చుకుంటూ ఉంటానండి. ఎక్కువ శారీస్ తీసుకొచ్చుకుంటాను, ఎందుకంటే అక్కడ బాగుంటాయి. అంటే ఇక్కడ కూడా బాగానే ఉంటాయండి మనకు. కాకపోతే ఏంటంటే మన ఊరు కదా, మనకు అన్ని ప్లేసులు అక్కడ తెలుసు. ఇక్కడ మనకున్న చుట్టుపక్కల ఏరియా మాత్రమే మనకు అవగాహన ఉండిద్ది, మిగతా అవగాహన ఉండవు కదా. సో అందువలన అనమాట. చూసారు కదండి. సో ఇది ఈ saree అనమాట, కలంకారీ ప్రింట్ అంటారంట దీన్ని. సో చూసారా ఎలా ఉందో. నాకు ఈ టైప్ saree లేదండి అసలు. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. మళ్ళీ విప్పదీస్తే బాగోదు కదా, పళ్ళు టైప్గా వచ్చింది. సో మొత్తానికి ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి కింద బోర్డర్ లాగా. సో కలంకారీ అని చెప్పారు. ఇంకా నాకున్న బడ్జెట్లో నేను తీసుకొచ్చుకున్నానండి. నాకైతే ఈ saree లేదనమాట, సో అందువలన తీసుకొచ్చుకున్నాను. ఇది ఒకటి. ఇంకోటి వచ్చేసి ఇది కూడా అంతేనండి. ఇది కూడా అంటే రేట్లు నాకు పూర్తిగా తెలియదు కానీ ఇందాక తీసుకున్నాను కదండి saree, ఆ saree బొమ్మ ఇదనమాట, ఇలా ఉండిద్ది. ఇంకో saree నచ్చిందండి, కాకపోతే అది రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది, అందుకే నేను తీసుకోలేదు. లేకపోతే నాకు అది భలే నచ్చింది అసలు, కానీ రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది, అందుకే నేను తీసుకోలేదు. ఇది కూడా నాకు లేదండి. అంటే ఈ కలర్లో నాకు చెక్స్ బాగున్నాయి. అంటే మనకి saree మొత్తం చెక్స్ వచ్చినాయి, కింద మాత్రమే బోర్డర్ ఉన్నాయి. సో మరీ అంత రఫ్గా లేదు, మరీ అంత సాఫ్ట్గా లేదండి. సో మీడియం లాగా ఉంది. బట్ ఈ కలర్ నాకు లేదు. నేను లేని కలర్లే తీసుకొచ్చుకున్నాను. ఉన్న కలర్లు అయితే నేను ఇంకా రెడ్ అవన్నీ కూడా నాకు ఉన్నాయండి. బ్లూ కూడా ఉంది, బట్ ఇది బ్లూ ఇదిగోండి బ్లూ రెడ్ ఈ కాంబినేషన్ నచ్చింది అనమాట నాకు. సో ఇదిగోండి, ఇది కూడా ఇలా వచ్చింది అనమాట. పవిట ఇలా వచ్చింది. సో బాగుంది నాకు. ఇంకొకటి బాగుంది, ఇంకొకటి సేమ్ చెక్స్ ఉందండి ఇంకొకటి, కాకపోతే దానికి ఏదో ప్రాబ్లం ఉంది, అందుకే నేను తీసుకోలేదు. అంటే దీనికి మీద అదే నచ్చింది నాకు బాగా. సో నేను అందువలన అది తీసుకోలేదన్నమాట.
సో చూసారండి, బాగుందన్నమాట saree. అంటే మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ నాకైతే చాలా చాలా బాగుందండి ఈ saree. అంటే ఈ టైప్లో మనకి saree నాకు ఈ కలర్లో లేదనమాట. ఈ కలర్ ఏంటో మీరు కామెంట్స్లో తెలుపుతారండి, నాకు పెద్దగా అవగాహన లేదండి కలర్ ఏంటో. సో ఈ కలర్ ఏంటో అనేది మీకు తెలిస్తే తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. సో నేను చీరలు ఎప్పుడూ కట్టుకోనండి, నేను ఎప్పుడో ఒకసారి మాత్రమే కట్టుకుంటాను. అది కూడా ఎక్కువ నేను మా అత్తయ్య గారి ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రమే కట్టుకుంటాను. సో ఇది కూడా అండి మరీ అంత సాఫ్ట్గా లేదు, అలానే మరీ అసలు ఏం లేదు, కొంచెం పీసులు ఊడేటట్టుంది. ఇది చూసారు కదండి, సాఫ్ట్గా అంటే సెమీ సాఫ్ట్ అంటారు కదా, ఆ టైప్లో ఉంది. బట్ కట్టుకుంటే చాలా బాగుండిద్దండి ఈ saree, నాకు అర్థమవుతుంది కదా, కట్టుకుంటే మాత్రం చాలా చాలా బాగుండిద్ది ఈ saree. సో ఇది ఒకటి. ఓకే, ఇంకొకటి అండి, ఇదైతే నాకు భలే భలే నచ్చిందండి. నాకు అంటే ఈ టైపు ఉందిలే కానీ saree కలర్ ఉందిలే కానీ ఈ నచ్చింది నాకు బాగా. మరి కలర్ saree మీరు ఆల్రెడీ వీడియోలోనే చూసుంటారు కదా, ఎక్కువ అంటే ఈ saree ని చూసి పదే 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 చూసి నేను తీసుకున్నాను. ఇది వచ్చేసి నా మ్యారేజ్ డే కానీ తీసుకున్నానండి. అంటే నేను ముందు స్టిచ్ చేయించుకుంటాను కానీ కట్టుకోను అనమాట, ఎందుకంటే మాకు ఆగస్టులో ఉంది మా మ్యారేజ్ డే. సో అప్పుడు కట్టుకుంటాను. ఇప్పుడైతే నార్మల్గా ఈ రెండైతే నేను కట్టేసుకుంటాను, కానీ ఇది మాత్రం ఫెస్టివల్ కట్టుకుంటాను అనమాట. ఇది ఫెస్టివల్ కాదండి, మ్యారేజ్ డే కట్టుకుంటాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ saree మాత్రం. అసలు నాకు ఎక్కువ ఈ గ్రీన్ ఇది ఉంది కదా, నాకు ఈ గ్రీను ఈ రెడ్ ఈ కాంబినేషన్ నచ్చింది నాకైతే. అసలు పళ్ళు కూడా సూపర్ అండి, అసలు చాలా రిచ్గా ఉంది పళ్ళు కూడా. మీరు వీడియోలో చూసే ఉంటారు. ఇదిగండి పళ్ళు వచ్చేసి ఈ టైప్గా వచ్చింది, చూసారు కదండి, ఈ టైప్గా వచ్చింది అనమాట పళ్ళు. అది ఇది కూడా బ్లౌజ్ కూడా సేమ్ ఇదే వచ్చింది అనమాట బ్లౌజు. నాకు మాత్రం బాగా నచ్చిందండి. అంటే మనం ఏదైనా ఫంక్షన్స్ కట్టుకోవటానికి కూడా చాలా చాలా బాగుండిద్ది ఈ saree. అందుకే నేను ఎటు మా మ్యారేజ్ డే ఉందండి, మా మ్యారేజ్ డేకి మాత్రం నేను పక్కాగా ఈ saree అయితే కట్టుకుంటాను. చూసారు కదా, ఇదన్నమాట. సో మీకు గనక ఈ saree ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. సో దీని మీద చక్కగా ఈ చీర కట్టుకొని హారం వేసుకొని నక్లీస్ పెట్టుకొని చక్కగా బొట్లు పెట్టుకుంటే బాగుండిద్ది కదండి. ఎట్టైనా ఆడపిల్లలు అంటేనే ఇలాంటి అందాలు కోరుకుంటూ ఉంటారు కదండి. నాకైతే భలే భలే ఇష్టం అండి ఇలాంటివన్నీ కూడా. సో ఈ saree నాకైతే సూపర్గా నచ్చిందండి ఈ saree. సో మీకు కనుక ఎలా ఉందో తప్పకుండా అయితే నాకు కామెంట్స్లో తెలపండి. సో నాకు అంటే లైన్ చూసారా, ఇది ఒక ఫ్లవర్ టైప్గా ఉందండి. ఇది ఒక ఫ్లవర్ టైప్గా ఉంది చూడండి. ఇలా ఇలా గీత, మధ్యలో ఒక ఫ్లవరు, ఇలా ఇలా గీత. సో అదనమాట. మంచి షైన్గా ఉంది saree, కట్టుకుంటే కూడా చాలా చాలా బాగుండిద్ది. సో ఇవేనండి నేను ఈ సంవత్సరం మొదటగా మన తెనాలిలో చేసిన షాపింగ్ అన్నమాట ఇది. సో మరి మన వీడియో నచ్చితే ఒక లైక్ చేస్తారు కదండి. సో ఇంకేం కోరుతానండి మీ దగ్గర నుంచి, లైకే కదండి నేను కోరేది. సో ఇగండి ఈ మూడు తీసుకొచ్చుకున్నాను. వీటితో పాటు చిన్న చిన్నవి మనకి హెయిర్కి సంబంధించినవి కూడా నేను తీసుకొచ్చుకున్నానండి. సో ఫుల్ వీడియో కూడా అది కూడా లింక్ ఇస్తాను. సో ఇది కూడా చూసేయండి. సో మీకు ఏ saree నచ్చిందో తప్పకుండా కామెంట్స్లో తెలపండి. Thank you for watching.